Friends, welcome to my channel. ఇవన్నీ నిన్న మా షాప్కి వచ్చిన గిరాకీ అంతా ఇక్కడే వేసేసి వెళ్ళిపోయామన్నమాట, లేట్ అవుతుందని చెప్పేసి. మార్నింగ్ రాగానే వీటిని వర్క్కి ఏమున్నాయి, స్టిచ్చింగ్కి ఏమున్నాయి అవన్నీ చూసి సపరేట్ చేసి నీట్గా కట్ చేసేవాళ్ళు అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ సపరేట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. ప్రతి ఒక్కటి వర్క్కి వచ్చినాయి అవన్నీ ఇక్కడే వేసేసాము. చూసారా, ఇక్కడ ఇవన్నీ కూడా చాలా వరకు క్లీన్ చేసేసాము. ఇవన్నీ ఏమో స్టిచ్చింగ్ చేయడానికి వచ్చిన కవర్లో పక్కకు పెట్టేసాము. అలాగే మేము బ్లౌజ్ వర్కులు తీసుకు అంటే మా దగ్గర లేవు, ఆ బ్లౌజ్ పీసెస్ తీసుకురావడానికి వర్క్కి వచ్చినాయని ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇది నిన్న స్టిచ్చింగ్ చేసాము చూడండి. ఈ ప్లెయిన్ చీరకి వాళ్ళు ఏం చేశారంటే సీతారామం బ్లౌజ్ కటింగ్ కావాలి, ఆ మోడల్ కావాలని చెప్పి కుట్టించుకున్నారు. ఇలాగా చూడండి, ఇదిగోండి. అంటే ప్లెయిన్గా ఉండడం వల్ల మీకు తేడా తెలియట్లేదు. అదే వేరే డిజైన్ అలా ఉన్నట్టయితే కొంచెం తేడా తెలుస్తుండే. హ్యాండ్స్ ఇలాగా ప్రిన్సెస్ కట్టు, బ్యాక్ ఏమో బటన్స్ పెట్టించుకున్నారు చూడండి దీనికి, ఈ సిల్క్ చీరకి. ఇవన్నీ మేము నిన్న వేసిన వర్క్స్ అన్నమాట. ఇవి కూడా వాళ్ళకి కుందన్స్ అంటించేసి వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చాలా వీడియోస్ వస్తాయి చూడండి స్టిచ్చింగ్కి సంబంధించి.